స్వాగతం ఈనాటి ముఖ్యాంశాలు మీరు ఎప్పుడైనా కోయంబత్తూరులోని ఆదియోగి శివ ప్రతిమ లైట్ షో చూసారా ఆదియోగి ప్రతిమ తమిళనాడులోని కోయంబత్తూరులో తిరునామంతో ముప్పై నాలుగు మీటర్ల పొడవు నూట పన్నెండు అడుగులు నలభై ఐదు మీటర్ల పొడవు నూట నలభై ఏడు అడుగులు మరియు ఇరవై ఐదు మీటర్ల వెడల్పు ఎనభై రెండు అడుగులు ఉక్కు విగ్రహం ఇది ప్రపంచంలోని అతిపెద్ద బెస్ట్ స్కల్చర్గా గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ ద ద్వారా తక్కువ టన్నులు శివుడేవి శంకరుడు మొదటి యోగిగా సూచిస్తాడు ద్వారా ప్రజలను అంతర్గత శ్రేయస్సు వైపు ప్రేరేపించడానికి ఇది స్థాపించబడింది ఇట్ వాస్ అ విజన్ ఆఫ్ ది వెరీ కోర్ ఆఫ్ ద క్రాస్మా ఇన్ ఆల్ ఇట్స్ ప్రఫండటీ అండ్ మగ్నిఫిసెన్స్ A vision of the unfathomable mysteries of the universe. A most overwhelming vision the sages and Devi Parvati had ever witnessed. Seeing Adiyogi, reveling in ecstatic states, said, I want to have what you have. Show me the way. He transmitted the profound science of yoga in its full depth and dimension. He expounded 112 methods of attainment, offering his disciples access to the deepest innards of creation.

And hence, he is the Ardhanari, the ideal man, where one half of him is woman.

స్టార్ట అవర్ గ్యాంగ్ నచ్చ వి ఆర్ గ్లాడ్ టు అనౌన్స్ దట్ కల్చరల్ ఆఫరింగ్స్ అండ్ ఆడియోగి దేవదర్శనం విల్ హappen ఎవరీ డే అట్ 7 పిఎం వెనవర్ ది ఆడియోగి కాంప్లెక్స్ ఇస్ ఓపెన్ కళాయిని గంచికలు ఆడియోగి దివ్యదర్శనం ఆడియోగి ఆలాగం తిరんでいる అనేక నాటకளிலும் நடைபெறும்